శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ త్రయోదశి శనివారం శని త్రయోదశి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని గోదావరి జిల్లాలోని అదే కోనసీమ జిల్లాలోని మందపల్లి క్షేత్రంలో మందేశ్వరునికి అంటే శనీశ్వరునికి అంటే రుద్ర స్వరూ స్వరూపమైన శనీశ్వరునికి తైలాభిషేకం నిర్వహించడం అనేది జరిగింది. అయితే ఈ కార్యక్రమం స్వచ్ఛందంగా చేసుకోవడానికి కూడా వీళ్ళకి ఎక్కువ డబ్బులు కట్టవలసి వస్తుంది. అంత కట్టుకున్నా సరే మనల్ని స్వచ్ఛందంగా పూర్తిగా చేసుకునేవ్వట్లేదు. ఏకవార అభిషేకానికి ఒకలాగా, ఏకాదశి వారానికి ఒకలాగా, మనం చేసుకునే దానికి కూడా ఆ విధంగా కట్టడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం. హిందువులందరూ ఈ విషయంలో ఖచ్చితంగా మారాలి. ఎందుకంటే ఒక చర్చి మీద లేని నియంత్రణ, ఒక మసీదు మీద లేని నియంత్రణ, ఒక దేవాలయ వ్యవస్థ మీద ఉండడం చాలా దారుణమైన విషయం. బ్రాహ్మణులు స్వచ్ఛందంగా చేసుకుంటుంటే కూడా దాన్ని కూడా వాళ్ళు ఎన్కాష్ చేసుకోవాలనుకోవడం చాలా దారుణమైన విషయం. సరే, ఏది ఏమైనా మొత్తానికి చేసుకోవడం అనేది జరిగింది. రుద్రాభిషేకం అనేది పార్థివ ప్రతిమతో ప్రతిమ మీద మందేశ్వరుని ఆవాహనం చేసి చేయడం అనేది జరిగింది. తదనంతరం ఒక పావు కేజీ వరకు నూనె తీసుకెళ్ళి మూలరాటి మీద కూడా అభిషేకం చేయడం అనేది జరిగింది. సరే, లోపల ఫోటోలు తీసుకోకూడదు, వీడియోలు తీసుకోకూడదు, ఇలాంటి రకరకాల నిషేధాలు అవన్నీ పెడుతూ ఎవరిని పడితే వాళ్ళందరినీ కూడా ఒకలాగే చూడడం. పైగా అక్కడ ఈ కౌంట్ టికెట్ కౌంటర్ అన్నీ క్రిస్టియన్సే. ఏమన్నా మాట్లాడితే ఎవడు మాట్లాడడం లేదు. అధికార పార్టీ అసలు మనం ఓట్లు వేస్తే గెలిచిన వాళ్ళు, మనం పన్నులు కడితే బతుకుతున్న వాళ్ళు, ప్రజాప్రతినిధులు, వాళ్ళు మనకి చెప్పడం ఏంటి? మనం కొద్దిగా మారాలి. ఖచ్చితంగా హిందువులందరూ సంఘటితం అవ్వాలి. మన దేవుణ్ణి మనం పూజ చేసుకోవడానికి కూడా వాళ్ళ యొక్క మెహర్బానీ ఏంటి, వాళ్ళ యొక్క అధికారం ఏమిటి, వాళ్ళ జులుం ఏమిటి, దీనికి టికెట్ ఏంటి? భయంకరంగా రెండు వందల యాభై రూపాయల టికెట్, ఒక దర్శనానికి రెండు వందల యాభై రూపాయల టికెట్ అట ఈనాటి రోజు. ఇది చాలా దారుణమైన బాధాకరమైన విషయం. దీని మీద హిందువులందరూ కూడా ఖచ్చితంగా సంఘటితంగా పోరాడాలి. సరే, ఈ అభిషేకం సందర్భంలో దీని గురించి ఎందుకు అని కొంతమంది కనిపించవచ్చు, కానీ ఇలా వదిలేయబట్టే మనం ఈరోజు ఇంత లోకు అయిపోయాము. కోటీశ్వరులమైన హిందువులం మన డబ్బులన్నీ స్వామివారికి ఇచ్చి స్వామివారిని అభివృద్ధి చేయమంటే వీళ్ళు అభివృద్ధి చెందుతూ ఈవోలు వాళ్ళందరూ ఏసీ కారులో వాటిలో వచ్చి వాళ్ళు వస్తుంటే అర్చకులు అందరూ వీళ్ళకి మోకరిల్లాలట. ఈ అర్చకులు అందరూ అక్కడ ఎండలో మగ్గిపోతూ లోపల గర్భాలయంలో మగ్గిపోతున్న అర్చకులందరూ ఈవో వస్తుంటే ఈవో కోసం అన్నీ మానేసుకుని నిలబడాలట. దేవుడి కోసం నిలబడాలా, ఈవో కోసం నిలబడాలా? సరే, ఎనీహో ఆలోచించండి.